ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజల యొక్క సంక్షేమం కోసం ఇవాళ పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు చేస్తా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ప్రధానంగా ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ ఇది ప్రభుత్వ స్థలం. మరి గతంలో ఇది అన్యాక్రాంతం కావడానికి పరిస్థితులు ఉంటే ఆ రోజు దీని మీద పెద్ద ఎత్తున పెద్దలందరూ కూడా నిలబడటం కూడా జరిగింది. దాదాపు 500 గజాల సైట్లో ఇవాళ దాదాపు 80 లక్షల రూపాయలతో 2500 SFTలో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈ అర్బన్ హెల్త్ సెంటర్ చాలా ఉపయోగపడుతూ ఉంది. ఇవాళ ప్రభుత్వం కూడా చాలా కార్యక్రమాలకి ఒక పక్క వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. అట్లాగే డయాలసిస్ పేషెంట్స్ ఉంటే మరి హాస్పిటల్స్లోనే డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం మెడికల్ కాలేజ్ కూడా ఇవాళ క్రిటికల్ కేర్ సెంటర్కి దాదాపు 12 కోట్ల రూపాయలతో ఈరోజు నిర్మాణం చేయడానికి టెండర్ కూడా పూర్తవుతా ఉన్నాయి. త్వరలోనే ఆ క్రిటికల్ కేర్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మెడికల్ కాలేజీకి అనుసంధానంగా హాస్పిటల్ కూడా ఇవాళ మరి ఏర్పాటు చేసుకోవాల్సింది ఉంది. దానికి సంబంధించి కూడా ఇవాళ ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ని ఉపయోగిస్తా ఉన్నారు. మరి మెడికల్ కాలేజ్ అనుసంధానంగా హాస్పిటల్ నిర్మాణం చేయడానికి బడ్జెట్ కేటాయింపు గురించి మొన్న ముఖ్యమంత్రి గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వారు కూడా మరి తప్పకుండా సానుకూలంగా ముందుకెళ్దామని చెప్పడం జరిగింది. అది కూడా చేసుకున్నట్టయితే bandar పట్టణానికి అన్ని విధాలా కూడా ఇవాళ అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, పిహెచ్సిలు ఉన్నాయి, కొన్ని గ్రామాలకు కూడా ఇంకా పిహెచ్సిలు అవసరం ఉంది. వాటి మీద కూడా దృష్టి పెడతా ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం ఇవాళ సిఎంఆర్ రిలీఫ్ కింద కూడా దాదాపు ఒక 3 కోట్ల రూపాయలు అందించాం. ఎవరైతే ఈ ఆరోగ్య సేవలో కానీ లేకపోతే మిగతా పథకాలు కవర్ కావో ఏ వ్యాధులు అయితే ఉన్నాయో వాటికి కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి నిధుల నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా అందించడం కూడా జరుగుతుంది. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఈ విధానం అని కూడా తెలియజేసుకుంటూ ప్రజలు కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వానికి తోడుగా ఉండాలని చెప్పి కోరుతాము.